హలో అండి, welcome to my channel. ఈరోజు మనం క్యారెట్తో ఒక మంచి స్వీట్ రెసిపీ చేసుకుందాము. ఇది చాలా చిటికెలో అయిపోయే రెసిపీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తూ ఉంటారు. దీనికోసం ముందుగా ఒక పావు కిలో క్యారెట్ తీసుకొని నీట్గా పీల్ చేసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న క్యారెట్ని మనం సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలా మొత్తం కట్ చేసుకున్న ముక్కలు అయితే మనం కప్తో చూస్తే ఒక కప్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కల్ని ఒక కుక్కర్లో వేసుకుందాము.
ఇప్పుడు.
దీనికి ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చెక్ చేసుకుందాము. ఇలా ప్రెస్ చేసామంటే అది మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలి. ఇలా రాలి క్యారెట్ ముక్కలు. అంతలోకి మనం ఈ వాటర్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని మెత్తగా కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే రెడీగా చేసుకోవాలి. దీనికి మనం ఒక ముప్పావు కప్ వరకు షుగర్ని తీసుకొని షుగర్ పౌడర్ని అయితే రెడీగా చేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం చల్లారి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని పేస్ట్గా చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. మీద మందంగా ఉండే బాండలు పెట్టుకొని ఈ క్యారెట్ పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం రెడీగా చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం మెల్ట్ అవుతుందండి. ఇప్పుడు దీనికి మనం కార్న్ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేసుకోవాలి. వేసుకోగానే ముద్దలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు మనం కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. అది కూడా నీట్గా కలుపుకోవాలి. ఈ క ఈ కలర్ వేయడం వల్ల ఇంకొంచెం కలర్ డార్క్ వస్తుంది, అంతేనండి. వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇది ఇలా కలుపుతుండగానే మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. మనం ఇలా వచ్చిన తర్వాత ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉన్నామంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. షైనింగ్ మంచి షైనింగ్ వస్తుంది. ఇలాగా టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇది మనం గంటితో తిప్పినప్పుడు ఇది గంటి వెనకే వచ్చేస్తూ ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం దీనికి మనకు కావాల్సిన జీడిపప్పు ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్కి నెయ్యి రాసుకొని స్పూన్తో ఒత్తుకున్నామంటే మనం ప్లేట్లో ఇలా బోర్లించినప్పుడు ఆ షేప్ అయితే వచ్చేస్తుంది. లేదంటే మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇది ఇంకా పూర్తిగా చల్లారలేదు. చేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం ఇలా తీసుకొని పొడి కానీ లేకపోతే కొబ్బరి తురుములో కానీ డిప్ చేసుకుందామంటే చూడ్డానికి టేస్ట్ చాలా బాగుంటాయి.
అంతేనండి, మనకి సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.